అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఈరోజు మనం ఎటువంటి కల్మషాలు ఎరుగని పసి మనసుల గురించి కథ చదువుకుందాం. ఈ కథలో మనం ముఖ్యంగా మూడు పాత్రలను చూస్తాము. ఒకటి చిట్టిపంతులు, రెండు నర్సింగు, మూడు సీత. ఈ కథ మనకు చిట్టిపంతులు దృష్టికోణాన్ని తెలియజేస్తూ మన బాల్యాన్ని మన ముందు ఉంచుతుంది. నేటి తరంలో ఉన్న చిన్నపిల్లలకి బహుశా ఈ బాల్యం అందని ద్రాక్ష లాంటిదే. చూద్దాం, ఇది విన్నాక ఎంతమంది తల్లిదండ్రులకు ఆలోచన కలిగి తమ పిల్లలకి తమ బాల్యాన్ని పరిచయం చేస్తారు. కాసేపు బాల్యంలోకి వెళదామా? బాల్యం బుగ్గన ఒక ముద్దు. దేవుడు బాల్యంలో ఉండగా చెట్లు, మొక్కలు, వృక్షాలు, నదీ నదాలు, సముద్రాలు సృష్టించి ఉంటాడు. ఎందుకో తెలుసా? ఆడుకోవడానికి. యవ్వనంలోకి వచ్చాక సాహసాలు, పరాక్రమాలు, విజయాలు, విపరీతాలు సృష్టించి ఉంటాడు. ఎందుకంటే ఎదుర్కోవడానికి. నడి వయసులోకి వచ్చాక సమస్యలు, సుడిగుండాలు, బాదరబందీలు, భయానకాలు సృష్టించి ఉంటాడు. మరెందుకు అనుకుంటున్నారు? వేగడానికే. వయసు ముదిరాక రోగాలు, రష్టులు, ప్రమాదాలు, ఉత్పాతాలు సృష్టించి ఉంటాడు. చివరికి మిగిలిందేమి? మరణమే కదా, మరణించడానికే. అందుకనే బహుశా బాల్యం బాగుంటుంది. ప్రస్తుతం చిట్టిపంతులు బాల్యంలో ఉన్నాడు. ముద్దు ముద్దుగా ఉన్నాడు. ఆటలాడుకుంటూ ఉన్నాడు. ఇంటి ఎదురుగా రెండు చింత చెట్లు, దాపునే నర్సిగాడి గుడిసె. చిట్టిపంతులు నర్సిగాడు ఫ్రెండ్స్. ఆ దాపునే ఒక బొడ్డుమల్లె చెట్టు ఉంది. అది కూడా వాళ్ళ ఫ్రెండే. దాని పూలు కూడా వీళ్ళకి ఫ్రెండ్సే. ఆ పూల కోసం రోజూ చిట్టి సీత చిట్టి అడుగులు వేసుకుంటూ వస్తుంది. ఆ పిల్లకు పూలు ఏరి ఇవ్వడం వీళ్ళిద్దరికీ సరదా. ఆ పిల్ల ఒడి నిండా బొడ్డుమల్లెలు ఏరుకుని సంబరంతో గంతులేసి ఆలయ స్తంభం మీద ఒద్దికగా కూర్చుని పూలను మాలగా చుడుతూ ఉంటే నర్సిగాడు చిట్టిపంతులు ఆ పిల్ల పాదాల దగ్గర కూర్చుని ఒకటే కబుర్లు, పండగే పండగ. నర్సిగాడు లేకుండా, సీత లేకుండా, సీత అల్లే పూలు లేకుండా చిట్టిపంతులకి లోకమే లేదు. అంతేనా? పంటకాలువ వెంబడి నడిచి చెరువు తూము దగ్గర చేరుకొని చెరువు కట్ట ఎక్కి చెరువులోకి చూస్తే కనిపించే వందల వేల లక్షల వికసిత తామరలు లేకుండా కూడా చిట్టిపంతుల లోకం లేదు. తామరలంటే చిట్టిపంతులకి వెర్రి. రోజూ వాటి గాలి తగలాల్సిందే. అవి నవ్వితే నవ్వుతాడు, అవి ఏడిస్తే దుఃఖం. పగలు ఎర్రగా కాంతిగా రెండు ఆకులకు ఒకటి లెక్కగా వికసించి కనిపించే తామరలు సాయంత్రం అయ్యేసరికి ఎందుకు ముడుచుకుపోతాయి అని ఒక పెద్ద అనుమానం చిట్టిపంతులకి ఎప్పుడూ ఉంటుంది. ఎండకేమో అనుకున్నాడు. తామరలకు ఎండ తగలకూడదు అనుకున్నాడు చిట్టిపంతులు. వెంటనే ఇంట్లో నుంచి చింతగింజలు తెచ్చి చెరువు గట్టున నాటి వాటికి నీళ్లు పోసి వాటి నుంచి మొక్కలు వస్తే అవి మాన్లో అయితే వాటి నీడ తామరల మీద పడితే అవి ముడుచుకుపోకుండా ఉంటే ఇలా ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు, ఓరి వెర్రినాగన్నా, ఎండకి తామరలు ముడుచుకోవురా, వికసిస్తాయి, సూర్యుడు అస్తమిస్తే ముడుచుకుంటాయి అన్నారెవరో. చిట్టిపంతులకి అర్థమైంది. మతలబు సూర్యుడిలోనే ఉంది. సూర్యుడు పని పట్టాలి, సూర్యుడు అస్తమించకుండా ఆపాలి. తాటి చెట్టు ఎక్కితే సూర్యుడిని అందుకోవచ్చు, కానీ దానికి ఇంకాస్త పెద్ద కావాలిగా. నేను సూర్యుడు నేలకు తగిలే చోటుకు వెళ్ళి వాణ్ణి పట్టుకుంటేను అని ఒక పెద్ద ఆలోచన కలిగింది చిట్టిపంతులకి. ఇది కరెక్ట్. వెంటనే చిట్టిపంతులు నర్సిగాన్ని తీసుకుని బయలుదేరాడు. సాయంత్రం వరకు నడిచి నడిచి ఎంత నడిచినా సూర్యుడు నేలకు తగిలే చోటు రాలేదు. నిరాశ వచ్చేసింది ఇద్దరికి. ఏ రాత్రో కాళ్ళు ఈడ్చుకుంటూ ఇల్లు చేరేసరికి పెద్దవాళ్ళు ఎంతో కంగారు పడి పిల్లలు ఎక్కడికి వెళ్ళారో తెలుసుకొని ఒక్కటే నవ్వులు ముద్దులు పెట్టుకున్నారు. సరే, సాయంత్రం వరకైనా వికసించి ఉండే తామరలు తనవే అనుకున్నాడు చిట్టిపంతులు. కానీ అవి తనవి కాకుండా పోయే రోజు ఒకటి వచ్చింది. ఎండాకాలం వచ్చింది. ఎండలతో చెరువు ఎండిపోయే కాలము తెచ్చింది. తామరలు అదృశ్యమయ్యాయి. చిట్టుపంతులు ముఖాన నీడ వ్యాపించింది. తామరలు మళ్ళీ ఎప్పుడొస్తాయి అని ప్రశ్నించాడు. వానలు వచ్చినప్పుడు వస్తాయిరా పంతులు అని చెప్పారు. వానలు ఎప్పుడు వస్తాయి? ఏమో ఎవరికి తెలుసు, అసలే ఎండాకాలం. చిట్టిపంతులు వాన కోసం ఎదురు చూడడం మొదలుపెట్టాడు. వాన రాలేదు. నర్సిగాడు ఎదురు చూడడం మొదలుపెట్టాడు. అయినా రాలేదు. సీత కూడా ఎదురు చూస్తూ ఉంది. అయినా వాన రాలేదు. వానలు ఆలస్యమయ్యే కొద్దీ ఊళ్ళో ఆందోళన కనిపిస్తోంది. చిట్టిపంతులైతే అసలు చెరువు వైపే వెళ్ళడం మానుకున్నాడు. తామర లేని చెరువు ఒక చెరువేనా? ఊళ్ళో ఒకరోజు కప్పల పెళ్లి జరిపించారు. మరో రోజు తడిబట్టలతో ఆంజనేయ స్వామికి నీళ్లు పోశారు. వేరో రోజు డప్పు కొట్టి ముత్యాలమ్మకు బోనాలు పెట్టారు. ఇన్ని చేసినా వాన రాలేదు. మబ్బు జాడ లేనే లేదు.
చిట్టిపంతులకి దిగులు పెరిగింది. సీతను అడిగాడు, సీత, వాన రాదా? చెరువు నిండదా? తామరపూలు పూయవా? దానికి సీత అంది, వస్తుంది, తప్పకుండా వస్తుంది, మన కోసం వస్తుంది. ఇవాళ చెరువులో విరాట పర్వం చెప్తున్నారు, నేను కూడా వస్తాను, వస్తుంది. ఊరంతటితో పాటు ఆ పిల్లలు ముగ్గురు చెరువుకు చేరుకున్నారు. ఒకవైపు కథ సాగుతోంది. పిల్లలు ఆకాశంలోకి చూస్తున్నారు. చిట్టి చేతులు ఎత్తి దేవుణ్ణి కొలిచి చిట్టి పంతులు ఏడ్చాడు, నర్సిగాడు ఏడ్చాడు, సీత ఏడ్చింది. దేనికోసము? వాన కోసం. వాన వస్తే తామరపూలు పూస్తాయి కదా. దేవుడేమన్నా పాషాణమా? మంచి మనసు చలిస్తే దేవుడు చలిస్తాడు. ఆ రాత్రి వాన కురిసింది. అదిగదిగో వాన కురిసింది. తటిల్లున మెరుపులతో వాన, పెఠిల్లున పిడుగులతో వాన, సన్న సన్నగా వాన, లావులావుగా వాన, చల్ల చల్లగా దారలు దారలుగా, తుళ్ళిపాటుగా కుండపోతుగా వాన, వాన వాన వాన. చెరువు నిండింది, తామరలు పూశాయి. బాల్యం మళ్ళీ ఒకసారి ఆ తామరలను తాకి తుళ్ళిపడింది. బాల్యానికి బాల్యం ప్రసాదించమని వేడుకునే కథ ఇది. అన్నట్టు మీ పిల్లలకు ఎప్పుడైనా తామర పూలున్న చెరువుకు తీసుకువెళ్ళారా? కథ సమాప్తం. చల్లని వెన్నెల్లో ఆరు బయట నులక మంచంలో పడుకుని నక్షత్రాలు చూస్తూ తాయిలాలు తింటూ మన అమ్మమ్మో నానమ్మో కథ చెబుతూ ఉంటే అలా గడిపిన రోజులను గుర్తు చేస్తాయి కొన్ని కథలు. అలాంటిదే ఈ కథ కూడా. ఈ కథ వ్రాసింది ఎవరు అని ఆలోచిస్తున్నారా? దాశరథి రంగాచార్య గారు, గొప్ప సాహితీవేత్త. చాలా తక్కువ కథలు రాశారు. ఈ తరానికి ఈయన తెలియకపోవచ్చు. తెలుసుకునే ప్రయత్నం చేయండి. తెలుసుకుంటే ఒక స్వచ్ఛమైన కృత్రిమత్వం లేని జీవితాన్ని చదివిన అనుభూతి కలుగుతుంది. ఇంతకీ ఈ కథ పేరు చెప్పలేదు కదూ? కథ పేరు తామరపూలు. మీ పిల్లల్ని తామరపూలున్న చెరువుకు తీసుకువెళ్తారు కదూ? మళ్ళీ మరో కథతో కలుద్దాం.